Rakul Preet Singh ప్రస్తుతం యుగం సోషల్ మీడియా యుగం కాబట్టి సంచలనానికి ఏది అనర్హం కాదు అనే విధంగా పరిస్థితి ఉంది. కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా అందుకు తగ్గట్టే తరచూ సోషల్ మీడియాలో పోస్టులు, పిక్స్ ని షేర్ చేస్తుంటారు. ఆ విధంగా సినిమాల కంటే సోషల్ మీడియా ద్వారానే బాగా పాపులర్ అవుతున్నారు. ఆ ఆనవాయితీని కంటిన్యూ చేస్తూ ప్రముఖ heroine Rakul Preet Singh today talk of the డేగా నిలిచింది. కుమారి రకుల్ ఇటీవలే శ్రీమతి రకుల్ గా మారింది. తన ప్రియుడు జాకీ భగ్నాన్ని పెళ్లి చేసుకుని ఒక ఇంటిది అయింది. తాజాగా ఢిల్లీలోని కొత్త పార్లమెంట్ భవనాన్ని జాకీతో కలిసి సందర్శించింది. ఇద్దరు ఏకంగా పార్లమెంట్ భవన్ లోపలికి వెళ్లి ఫోటోలు దిగారు. వాటిని అలా దిగి ఇలా సోషల్ మీడియాలో షేర్ చేయడం ఆలస్యం వైరల్ గా మారాయి. పైగా సత్యమేవ జయతే అనే క్యాప్షన్ ని కూడా పోస్ట్ చేసింది. సోషల్ మీడియా ప్రేమికులు అయితే రకుల్ ఎప్పటికైనా పార్లమెంట్ ఎలక్షన్స్ లో పోటీ చేస్తుందేమో అని కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఆమె సినీ కెరియర్ గురించి చెప్పుకోవాలంటే తెలుగులో దాదాపుగా అందరి అగ్ర హీరోలందరి సరసన నటించింది. నంబర్ 1 రేంజ్ కి వెళ్లే టైంలో బాలీవుడ్ కి జంప్ అయింది. అక్కడ కొన్ని సినిమాలు చేసింది కానీ బ్రేక్ మాత్రం రాలేదు. ప్రస్తుతం కమల్ శంకర్ల ప్రెస్టీజియస్ మూవీ ఇండియన్ 2 ఒకటే తన చేతిలో ఉంది. త్వరలోనే విడుదలకి సిద్ధమవుతుంది. ప్రస్తుతానికి అయితే తెలుగులో దాదాపుగా కనుమరుగైనట్టే. ఫ్యూచర్లో ఏమైనా మరుస్తుందేమో చూడాలి మరి.